హలో అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి వీకెండ్‌దనమాట. సాటర్డేది. Last week Saturday, second Saturday వచ్చింది గదా! ఆ రోజు ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ బయటకెళ్దాం అనుకున్నాము. సెకండ్ సాటర్డే ఎలాగో హాలిడే అనమాట ఆ రోజు పిల్లలకి కూడా. సో, తీసుకొని వెళ్దాము అలాగా అని చెప్పని రెడీ అవుతా ఉన్నాను. మా అబ్బాయి అలానే మా అక్క వాళ్ళ పిల్లలు ఆల్రెడీ రెడీ అయ్యేసి ట్యూషన్‌కెళ్ళిపోయారనమాట. బయలుదేరే ముందు ఫోను చేస్తే వస్తాము అనని చెప్పని ఎళ్ళిపోయారు. అంత లోపల వర్షం స్టార్ట్ అయిపోయిందనమాట. మామూలుగా లేదు వర్షం ఆ రోజు. అంటే కాసేపే పడింది. కానీ బాగా పడిందనమాట. సో, ఇంక బట్టలన్నీ ఆరబెట్టేసినటివి లోపల వేసేసి టేబుల్ మీద, కుర్చీల మీద అలా వేసేసాననమాట. అదే చూపిస్తన్నాను. ఇంకా అలానే వెళ్ళడాని కోసం అని చెప్పని పిల్లలకి స్నాక్స్ గూడా ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్దాము అని చెప్పని పెట్టుకున్నాము. అక్కడైతే ఏం దొరకవనమాట స్నాక్స్. అందుకని ఇంకా ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్దాము అని పెట్టాను. ఇంకా మా ఆయనేమో నాకు టీ పెట్టేసేయ్ అన్నారు.
బాల్ తీసుకొచ్చుకో.
అవును, క్రికెట్ ఆడుతా అంటారు, క్రికెట్ బాలా?
పెట్టాను.
ట్రలకి బ్యాట్ తీసుకుపోకూడదు, ఓన్లీ ఆ బాల్ అంతే.
ఎందుకు అలౌడ్ కాదా?
ఆహా, దాంట్లోనే పెట్టారు.
ఎప్పుడు చెప్పారు?
ఓన్లీ వాకింగ్ అవి మాత్రమే. కార్లోనే కదా కూర్చునేది.
వాళ్ళు ఆడుకోవడానికని ఏవో తీసుకున్నారనమాట. తీసుకొని కిందకొచ్చేసాము. కిందకొచ్చి కారెక్కాము.
హాయ్ బషీ, హాయ్ చెప్పురా. హాయ్.
అరే.
Hi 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 hi. Sun roof వచ్చి పోయింది. జరుగు జరుగు, ఎక్కువ. ఓ షిట్, అంకుల్ వాళ్ళు.
అయితే ఏముందిరా?
అదే అదే.
చూసారా మా పిల్లలు ఎంత గోల చేస్తారో! అసలు ఎక్కిన కాడ నుంచి ఇంగా నస అనమాట. అంటే నస అంటే ఏదో ఒకటి ఇలాగా మాట్లాడడము, గోల చేయడము, వీడియో తీస్తుంటే అసలు తీయనియ్యరనమాట. మా వాడైతే అసలు వీడియోకి అసలు రానే రాడు. ఆ టైపు. సో, ఇంకా ఏదో తీస్తుంటే మా జాను లాగుతుంది, రారా, రారా అని చెప్పని. సో, అలా స్టార్ట్ అయ్యాము. 2 అవర్స్ పట్టిందనమాట. ఇంతకీ ఎక్కడికెళ్ళాము అంటే గండిపేట దగ్గర లేక్ ఉందనమాట. పార్క్ ఉంది, అన్నీ ఉన్నాయి. బావుంది అనని చెప్పని చూసామనమాట. అసలు ఈ మధ్య కొన్ని మంత్స్ అవుతుంది. అట్‌లీస్ట్ బయటకన్నా ఎళ్ళి కొంచెం ప్రశాంతంగా ఉందాము అని చెప్పనని హడావిడి అయిపోయిందనమాట. ఒక 3, 4 మంత్స్ నుంచి. సో, అందుకని ఎక్కడికన్నా ఎళ్దాము అని చెప్పని వెళ్ళాము. అక్కడ ఏముండదు. జస్ట్ లేక్ ఉంటది. సన్‌సెట్, సన్‌రైజ్ ఆ టైంలలో బావుంటదంట. నేను గూగుల్‌లో చూసి, యూట్యూబ్‌లో చూసి సరే వెళ్దాంలే ప్రశాంతంగుంది అని చెప్పని వెళ్ళాము. అసలు ట్రాఫిక్ అంటే మేము బయలుదేరింది 3:30కో, 4కో బయలుదేరాము. అయినా గూడా ఫుల్లు ట్రాఫిక్ ఉందనమాట. మామూలుగా లేదు ట్రాఫిక్. అంత ట్రాఫిక్ ఉంది. మధ్యలోనే సగం టైం అంతా ట్రాఫిక్కే సరిపోయింది. మా ఇంటి దగ్గర నుంచి ఆల్మోస్ట్ 20 కిలోమీటర్స్ పైనే ఉందనమాట. ఇంకా వీళ్ళు ఆ మధ్యలోనే ఈ ట్రాఫిక్‌కి, దానికి ఆకలేస్తుంది అని చెప్పనని ఇంకా తీసుకెళ్ళిన స్నాక్స్ మధ్యలోనే <laughs> తింటా వస్తా ఉన్నారనమాట.
అసలా ఈ బ్రిడ్జ్ ఏఎంబి మాల్ దగ్గరనమాట అది. బ్రిడ్జ్ కింద నుంచే ఒక కిలోమీటర్ వరకు ఆగిపోయి ఉన్నింది. ఆ ఎళ్ళేటప్పుడు మా ఆయన రూటు వేరే రూట్ ఎళ్ళిపోయాడు. ఒక 5, 6 కిలోమీటర్స్ ఓఆర్ఆర్ మీద ఎళ్ళిపోయేసి మళ్ళీ యూటర్న్ తీసుకొని వచ్చేటప్పటికి ఇంగా సగం టైం అయిపోయింది. సో, అలా వెళ్తా వాళ్ళు ఇంకా స్నాక్స్‌ని తినేస్తున్నారు. మధ్యలోనే ఆకలేస్తుంది. ఇంకా ఎంత టైం పడతది అట్లా అని చెప్పని ఇంకా వెళ్తుంటే ఈ అపార్ట్‌మెంట్స్ చూసారా? అసలు మా చూడ్డానికి నాకైతే కళ్ళు తిరుగుతా ఉన్నాయి. ఇంకా ఆ పైన ఫ్లోర్‌లలో ఉండేవాళ్ళు, వాళ్ళు ఎలా ఉంటారో ఏమో! అంటే అంత హైట్‌లలో ఉంటే నాకదొక టైప్ ఆఫ్ ఫోబియా అనమాట. కళ్ళు తిరిగిపోవడము. ఇంతకుముందు మేము చెన్నైలో ఉన్నప్పుడు మా ఆయన వాళ్ళ బాస్ వాళ్ళు ఇలా ప్రెస్టేజ్ అపార్ట్‌మెంట్స్‌లలో ఉండేవాళ్ళనమాట. వాళ్ళు కన్‌స్ట్రక్షన్‌లో ఉన్నప్పుడు వెళ్ళాం పైకి. పైన ఫ్లోర్‌కెళ్తే అసలు కళ్ళు తిరిగిపోతుంది, కింద పడిపోతానేమో అన్నట్టు అనిపిచ్చింది. ఇంకా పర్మనెంట్‌గా అలాంటి ఫ్లోర్‌లలో అలా ఉంటే గాని అంటే కొన్ని రోజులకి అలవాటయిపోతదేమో మరి. నాకైతే అస్సలు సెట్టే అవ్వలేదనమాట. తిరగడము ఒకలాగా అయిపోతుంది భయము. ఇదిగోండి చూడండి, ఇంక వీళ్ళు ఆకలి ఆకలి అంటుంటే తీసుకెళ్ళినటివి ఇచ్చాననమాట తినండి అనని చెప్పని. సో, ఇంక వాళ్ళు తింటా ఉన్నారు. ఇంక దగ్గరికి ఎళ్ళే టైంకి అక్కడ మళ్ళీ ట్రాఫిక్ ఆపేశారనమాట ముందరే. ముందర వెళ్ళిన వాళ్ళు టికెట్ తీసుకోవాలంట. ఇంకా అందుకోసం అని చెప్పని ఈ ఫ్రంట్‌లోనే ఆపేసేసి ఒక్కొక్కరిని పంపిస్తా ఉన్నారు. సరే నేను టికెట్ తీసుకుంటాను అని చెప్పని కొంచెం ముందరికి ఆపు నేనెళ్ళి తీసుకుంటాను అని చెప్పని చెప్పాను. సరే ముందరికెళ్ళాక ఆపుతాలే అనని చెప్పాడు. అంత లోపల వీళ్ళేమో పోజుల మీద పోజులు ఇస్తా ఉన్నారు. వీడియో తీ పిన్ని అని చెప్పానని ఇదిగోండి ఇక్కడ ఆపుతా ఉన్నారనమాట. సో, ఇంక నేను దిగేసి టికెట్ తీసుకొని వస్తానులే అని చెప్పని ఎళ్ళాను. అక్కడ గుడి గూడా ఉంది. కృష్ణుని గుడి అనుకుంటాను. చాలా బావుందంట. కానీ మాకింక టైం అయిపోయిందనమాట. అంటే అప్పటికే కొంచెం లైట్‌గా చీకటి పడతా ఉనింది. ఇంకా మళ్ళీ ఎక్కువ చీకటయితే గనక ట్రాఫిక్‌తో ఇబ్బందవుతదిలే అని చెప్పని 6:45 వరకు 7 వరకు ఉన్నాము. బావుండింది. అంతవరకు ఉండి ఇంకా మళ్ళీ వచ్చేసాము. నీట్‌గా ఉందనమాట. ఇదిగోండి ఎంట్రన్స్ ఇలా ఉంటది. బావుంది. చాలా బావుండింది. ఎక్కడ డస్ట్ ఉండడం గానీ, ఎక్కడ పడితే అక్కడ తినేసి వేయడం గానీ అలా ఎవ్వరూ చేయలేదు. చాలా అనిపించిందనమాట. అంటే వెళ్ళొచ్చు ఒక 3, 4 అవర్స్ ఫ్యామిలీతో. అంటే అందరు ఇంకా పిల్లలు ఎక్కువ మంది ఉండి చాలా మందిని అలాగా ఏమన్నా స్నాక్స్ కానీ, లేదంటే టిఫిన్ టైప్ తీసుకెళ్ళి ఒక గెట్ టుగెదర్ లాగా అందరం ఎళ్ళి అక్కడ ఉండొచ్చనమాట. ఏమంటే పిల్లలకి వాటర్ గానీ, స్నాక్స్ గానీ ఏదైనా ఇంకా మనమే తీసుకెళ్ళాలనమాట. అక్కడ ఏమి ఉండవు. బయట ఏవో ఒక 2, 3 ఉన్నాయి గానీ, అది మళ్ళీ వెళ్ళాలంటే మళ్ళీ బయటికి రావాలి. సో, అందుకని ఇంకా అన్నీ అందరైతే తెచ్చుకున్నారనమాట. మనం గూడా తీసుకెళ్ళాల్సిందే. దాంట్లో గూడా పెట్టారు.
స్నాక్స్ తీసుకొచ్చుకోవాలి అని చెప్పానని. ఇంకా టికెట్ ఏమో ఒక్కొక్కరికి 50 రూపీస్. రీజనబుల్ అనిపించింది అనమాట. ఇక్కడ పిల్లలకి ఆడుకోవడానికి కానీ, స్కేటింగ్, క్రికెట్ ఆడడానికి కూడా ఉన్నిందనమాట. మాకు తెలియక మా వాడికి బ్యాట్ వద్దులే అని చెప్పని చెప్పాను. ఇదిగోండి ఇదంతా స్కేటింగ్ ఆడతా పిల్లలు ఆడుతా ఉన్నారు. స్కేట్ చేస్తా ఉన్నారనమాట. చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు అందరూ ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వచ్చేసారనమాట. ఈవినింగ్ కదా! సో అందరూ బాగా మంచిగా వచ్చారు. సాటర్డే ఈవినింగ్ కాబట్టి నెక్స్ట్ డే హాలిడే ఉంటది. సో ప్రశాంతంగా కొంచెం లేట్ అయినా కూడా కొంచెం లేట్గా లేసినా ఇబ్బంది ఏమి ఉండదు. పిల్లలు స్కూల్కి వెళ్ళే పని ఉండదు కదా! సో అందుకని బాగా వచ్చారనమాట. రాను రాను ఇంకా ఎక్కువ అయ్యారు జనాలు. 7:30 వరకేమో ఓపెన్ ఉంటదంట. మార్నింగ్ 7 టు ఈవినింగ్ 7:30 వరకు అనుకుంటా. ఓపెన్ ఉంటది. సో ఇలాగా పచ్చగా గడ్డి గాని అసలు చాలా బాగుందిందనమాట. చల్లగా ఉన్నింది క్లైమేట్ కూడా. అంటే ఎండ ఉన్నింది కానీ అక్కడ ఇంకా వాటర్ ఉండి లేకుండడం వల్ల చల్లగా అనిపిస్తా ఉన్నిందనమాట. ఇదిగోండి చూడండి, ఫ్యామిలీస్ అందరూ అలాగా చేపలు అవి తెచ్చుకొనేసి ఫుడ్ అవి తెచ్చుకొని అందరు బాగా కూర్చొని కింద తింటా అలా టైం స్పెండ్ చేస్తా ఉన్నారనమాట. ఇంకా సరే లేక్ వరకు వెళ్దాము చూద్దాము అని చెప్పని అలా వెళ్తా ఉన్నాము. అక్కడ వాళ్ళు వాటర్ దగ్గరికి ఏమీ అలో చేయలేదన్నమాట. అంటే అక్కడే కంచేసేసారు. వాటర్ దగ్గరికి వెళ్ళక ముందే కంచేసేసారనమాట అక్కడ. సో ఇంకా ఊరికే మేము అక్కడి వరకు వెళ్ళేసి జస్ట్ మా అక్క వాళ్ళ పిల్లలేమో రీల్స్ చేశారు కొన్ని. ఆ తర్వాత కొన్ని ఫొటోస్ అలా తీసుకొని వచ్చేసాము. ఇదిగోండి చాలా ప్రశాంతంగా అనిపిస్తది. సో ఎవరైనా hyderabadలో ఇలాగా చందానగర్, మియాపూర్ అటు సైడ్ ఉండే వాళ్ళైతే గనక విజిట్ చేయొచ్చు. చాలా బాగుందన్నమాట. అంటే ఫ్యామిలీస్ అందరు వెళ్ళి పిల్లలకి కూడా ఆడుకోవడానికి కానీ ఈవినింగ్ టైంలో బాగుందన్నమాట. చాలా బాగుంది. ప్రశాంతంగా అంటే న్యాచురల్ గాలి కానీ ఆ సన్లైట్ కానీ చాలా బాగుంది. ఇంకా అది అక్కడ ఒక షేప్ లాగా ఉంది కదా, రాళ్ళతో కట్టేసి ఉండేది హాఫ్ మూన్ టైప్ లో. దాని పైకి ఎక్కేశారు మా అక్క కూతురు, మా వాడు. అదిగోండి చూడండి, అక్కడ స్టెప్స్ లాగా చిన్న రాళ్ళు పెట్టారనమాట సపోర్ట్ కి. కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఏమో పెట్టినట్టున్నారు. సో దాని పైకి ఎక్కి ఒకదాన్ని ఒకటి పట్టుకుంటా అలాగా పైకి వెళ్ళిపోతా ఉన్నారనమాట ఇద్దరు. అలా వెళ్తుంటే అందరు వాళ్ళనే చూస్తా ఉన్నారు. అరే దిగండ్రా దిగండ్రా అంటే కూడా అసలు దిగట్లేదు, చూసి నవ్వుకుంటున్నారనమాట. వాడంటే మగపిల్లాడు, ఈ అమ్మాయి కూడా ఎక్కేస్తుంది ఏంది భయం లేకుండా అని చెప్పని అడుగుతా ఉన్నారు. అది మగపిల్లల కన్నా కూడా ఇంకా ఎక్కువ, చాలా స్ట్రాంగ్. అసలు అది గర్ల్ థింగ్స్ అలా ఏం అనిపించదు అనమాట. అన్నీ కొంచెం మాస్ అన్నమాట. అన్నీ అబ్బాయిల కన్నా ఇంకా ఎక్కువ ఇది చేస్తది. కరాటీలో కూడా అన్ని బెల్ట్లు వచ్చాయి. గేమ్స్ బాగా ఆడుతది అన్నిటికీ. అలా కొంచెం స్ట్రాంగ్ అన్నమాట తను. మళ్ళా పెద్దమ్మాయి కొంచెం ఇలాంటివంతా చెయ్యదు. కానీ వీళ్ళిద్దరు మాత్రము అటొక కోతి, ఇటొక కోతి ఎక్కినట్టు ఉన్నారు మీరు అని చెప్పని అరుస్తా ఉన్నాను. దిగమంటే దిగకుండా దిగి మళ్ళీ ఎక్కాడు మా వాడు. పైకెళ్ళిపోయాడనమాట. ఇదిగోండి ఇలా ఇక్కడ నుంచి చూస్తే బాగా కనిపిస్తుంది. కొంచెం నీళ్ళల్లోకి అలో చేసే టైప్ ఉంటే గన్నా బావుండేది. చాలా బావుండిందనమాట. కొన్ని ఫోటోస్ తీసుకున్నాక వీళ్ళు రాళ్ళేస్తున్నారు. రాళ్ళేస్తే వాటర్ పైకొస్తాయమ్మా అని చెప్పని మా వాడు ఉండమని దగ్గర ఉండడు గదా! సో, అలా వేసి మళ్ళీ ఇటుపక్క ఎక్కుతా అమ్మా అని చెప్పని మళ్ళీ ఇటొచ్చి వాళ్ళ నాన్న ఇటుపక్క కూర్చొనుంటే చూపిస్తా ఉన్నాడు. చూడు నాన్న నేనింత పైకెక్కాను అని చెప్పని. సో, అలా అక్కడ కాసేపు ఉండేసి మళ్ళీ ఇంకొక చోట అక్కడ బావుంది పిన్ని చేయడానికి, రీల్స్ చేయడానికి అనని చెప్తే సరే అని మళ్ళీ అటు కూడా ఎళ్దామని ఎళ్తా ఉన్నాము. వీడు దిగరా అంటే అసలు దిగట్లేదు. పైన ఇంగా పైకెక్కి నిల్చుంటానమ్మా అని చెప్పాడు. మాకేమో భయమేస్తుంది. అందరూ అటువైపే చూస్తా ఉన్నారు దిగమని చెప్పని అరిస్తే ఇంక అప్పుడు దిగాడనమాట. ఇది ఇంకొక సైడ్. అదంతా 4 ఎకర్స్, 5 ఎకర్స్ అని అన్నారనమాట. ఇంకొక సైడేమో లేక్ బాగా సన్‌సెట్ కనిపిస్తది. అక్కడ ఆడిటోరియం లాగా కూర్చోవడానికి కానీ అలా చాలా బావుందనమాట. అందరూ ఇంగ ఆ సన్‌సెట్ టయానికి జనాలందరూ అక్కడికొచ్చి ప్రశాంతంగా కూర్చున్నారనమాట. ఇదిగోండి ఇక్కడ అక్కడ గడ్డిలో అక్కడక్కడ కూర్చొని ఫోటోలు తీసుకుంటా అక్కడైతే ఒక ఆంటీ వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అల్లుడు, పాప అనుకుంటా. అసలు అలా ఉండు, ఇలా ఉండు నేను ఫోటోలు తీస్తా అని చెప్పని ఎన్ని తీశారో పాపము. ఇంకా అక్కడక్కడ కొంతమంది కూర్చొని వ్లాగింగ్ చేసేవాళ్ళొచ్చారు. చాలా మందొచ్చారనమాట. చాలా అనిపించింది. పిల్లల్ని తీసుకొని వెళ్ళొచ్చనమాట. అంటే ట్రాఫిక్ లేని టైంలో ఎళ్తే గనక మనకంత అనిపిచ్చదు. ట్రాఫిక్ ఉన్న టైంలో ఎళ్తే సగం టైమంతా ట్రాఫికే సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ వీళ్ళు రీల్స్ ప్రాక్టీస్ చేస్తా ఉన్నారు. జస్ట్ అప్పటికప్పుడు అనుకోని చేసేసారనమాట. మా అక్క వాళ్ళ చిన్నమ్మాయి చాలా యాక్టివ్ ఇలాంటి వాటిల్లో బాగా. జస్ట్ అవి చూసి ఒక 2, 3 టైమ్స్ చూస్తే సరిపోతది, చేసేసుకుంటది. ఇంకా అక్కడ జస్ట్ ప్రాక్టీస్ చేశారు. ఇంకో దగ్గర తీసుకుంటాము అనని వస్తా ఉంటే ఇక్కడ ఒక అబ్బాయి, చిన్న అబ్బాయి అక్క అక్క బాల్ అని చెప్పి ఆ బాలు ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చారనమాట వీళ్ళు. దాంతో ఆడుతా ఉన్నాడు ఆ అబ్బాయి. తను వీడు వాడేస్తుంటే తను పట్టుకుంటుంది. తనేస్తుంటే వాడు పట్టుకుంటా ఉంటే వాళ్ళ అమ్మ వాళ్ళేమో వెళ్దాం రా అని చెప్పని, వాడేమో లేదు ఆడతా అని అసలు ఎళ్ళలేదనమాట. సో, సేమ్ అలా అదే ఏజ్‌లోనే మా అక్క వాళ్ళ ఆడపడుచు వాళ్ళ మనవడు ఉన్నాడనమాట. సో, ఇక్కడే ఉంటాడు. వాడిని చూసినట్లే అనిపిచ్చింది వాడిని చూడగానే. అలాంటి పిల్లల్ని తీసుకెళ్తే ఆడుకోవడానికి బావుందనమాట ప్లేస్. ఇదిగోండి ఇది ఆడిటోరియం లాగా అంతా కింద బండలేసి కట్టారు. చాలా నీట్‌గుంది. అసలు ఎక్కడే కానీ ఇంత డస్ట్ లేదు. చెట్లు, ఆ చల్లని గాలి చాలా బావుందనమాట. రాను రాను ఇంకా ఇక్కడ ఈ ప్లేస్‌కి జనాలంతా వచ్చేసున్నారు. చాలా ఎక్కువ మందే వచ్చారనమాట ఆ రోజు.
సో, అలా కొంతసేపు ఉండేసి వాళ్ళు కొన్ని రీల్స్ చేశారు. <chuckles> మా అక్క వాళ్ళ పిల్లలు ఇక్కడ గూడా. మా అక్క వాళ్ళ చిన్నమ్మాయి ఇదిగోండి అవే ఏంటివి ఏదో చేస్తాను వీడియో తీ పిన్ని అని చెప్పని చెప్తా ఉంది. సో, తను చేస్తా ఉంది. జస్ట్ ఒక క్లిప్ తీసానంతే. తీసి మళ్ళీ అందరూ చూస్తున్నారు. వెనకాలేమో అందరూ క్లాప్స్ కొడుతున్నారనమాట. తను చేస్తూ ఉంటే, అమ్మో! నేను చేయనని చెప్పని లేసేసింది. ఇంకా తర్వాత కొన్ని ఫోటోస్ తీసుకొని వెళ్దాము, ఇంక మళ్ళీ ట్రాఫిక్ ఎక్కువైపోతది అనని చెప్పని అంటే, సరే అని బయలుదేరదాం అనుకుంటే, అప్పుడే జస్ట్ స్టార్ట్ అవుతా ఉందనమాట. అందరూ ఫోటోలు, వీడియోలు తీసుకుంటా ఉన్నారు. చాలా బా అనిపించింది. నీట్‌గుంది గదా! సో, స్మెల్ గాని, బ్యాడ్ స్మెల్ రావడం అలా ఏం లేదు. సో, అది ఒక హాఫ్ డే అయితే విజిట్ చేయొచ్చనమాట. చాలా బావుంది పిల్లల్ని తీసుకొని ఫ్యామిలీతో అలా స్పెండ్ చేయడానికి. ఇక్కడ స్కేటింగ్ చేసుకోవడానికైనా, ఫుట్‌బాల్ ఆడుకోవడానికి పిల్లలకి అంతా బావుందనమాట. సో, అది ఎప్పుడన్నా అప్పుడప్పుడు కనీసం ఇలా ఈ బిజీ లైఫ్‌లో దీంట్లో అసలు మనుషులకి కొంచెం బయట నేచర్ ఇదే లేకుండా పోతా ఉంది. నేచురల్‌గా వచ్చే గాలి గాని, నేచురల్‌గా వచ్చే సన్‌లైట్ గాని అసలు మనుషులకే అందకుండా పోతా ఉందేమో అనిపిస్తది. అట్‌లీస్ట్ ఎప్పుడో నెలకొకసారన్నా ఇలా వెళ్తే ఒక గంట, 2 గంటలన్నా ప్రకృతిని చూసినట్లుంటది. నేచురల్‌గా వచ్చే గాలిని, నేచురల్‌గా వచ్చే లైటింగ్‌ని మన బాడీకి ఇది చేసినట్టు ఉంటది గదా! అనని అనిపిస్తది. ఎప్పుడు మార్నింగు లెగవడమే ఇంట్లో పనులు అది ఇది అనని చెప్పని ఎండ మొఖం చూడం. తర్వాత మళ్ళీ ఆఫీస్ వర్కులు అది ఇది అని చెప్పని నైట్ ఏ టైం అవుతదో తెలీదు ఇండ్లకొచ్చేటప్పటికి. ఇంకెక్కడ మనకు సూర్యుడు కనిపిస్తాడు? ఎక్కడ బయట గాలొస్తది? ఇంట్లో కూర్చుంటే ఏ ఫ్యాన్‌లు, ఏసీలు, బయటికెళ్తే ఆఫీసులకెళ్తే ఏసీలు. ఇంగ మనకి నేచురల్ సన్‌లైట్ ఎక్కడి నుంచి వస్తది? ఎక్కడ బయట గాలి ఎక్కడి నుంచి వస్తది? అసలు రాదు గదా! సరే సాటర్‌డే, సండే అన్నా వెళ్దాము అంటే వీకంతా కష్టపడి చేశాం గదా! ఇంగ Saturday, Sunday at least rest తీసుకుందాము అనే ఆలోచనతో అలా ఉండిపోతున్నాం గానీ, యాక్చువల్‌గా అయితే ఇలా వెళ్తే కనీసం రిఫ్రెష్ అవుతాము అనని అనిపించిందనమాట ఆ రోజు. అంటే మేము ఫస్ట్ టైమ్ ఎళ్ళడం. ఇంతకుముందు ఎప్పుడు ఎళ్ళలేదు. సో, అనుకున్నామనమాట. నెలకొకసారన్నా ఇలా రావడం బెస్ట్ అని. ఇలా స్నాక్స్ అలా తీసుకెళ్ళడం కన్నా ఏమైనా ఫుడ్ అంటే లెమన్ రైస్ కానీ అలా తీసుకెళ్తే ఇంకా బాగా అందరం వెళ్ళామంటే గన ఒక 2, 3 ఫ్యామిలీలు అలా కలిసి ఎళ్తే ఇంకా బావుంటది అలా అని అనిపిచ్చింది. ఇంకా వచ్చే దారిలో కాఫీ డేకెళ్ళి కాఫీ తాగేసి ఇంకా ఏదో గార్లిక్ బ్రెడ్ అనుకుంటా అదేదో జెప్పారు మా ఆయన ఆర్డరు. అంతేం నచ్చలేదు మాకు. అంటే ఫస్ట్ టైమ్ నేను గూడా ఎళ్ళడం కాఫీ డేకి. నవ్వకండి నేను ఫస్ట్ టైమ్ అని చెప్పి అన్నానని. ఏమో ఇంతవరకు ఎళ్ళలేదు నేను.
ఇంకా ఆ రోజు వెళ్ళామనమాట ఫస్ట్ టైము. అది గార్లిక్ బ్రెడ్ ఇంకా కాఫీ తాగేసి రిటర్న్ అయిపోయాము. ట్రాఫిక్ మామూలుగా లేదు. వచ్చేటప్పుడు గూడా చాలా ట్రాఫిక్ ఉన్నిందనమాట. సో, వచ్చేటప్పుడు ఆ అపార్ట్మెంట్స్ చూపించాను గదా! వెళ్ళేటప్పుడు అవన్నీ లైటింగ్ ఏస్తే ఎట్లుంటది ఏమి అని చెప్పని ఒక వీడియో తీసుకుంటా ఉన్నాననమాట. అదే చెప్పాను. ఆ పైన ఫ్లోర్ మా అక్క కూతురు అడుగుతా ఉంది, "పిన్ని ఒకవేళ నువ్వు పైన ఫ్లోర్‌లో ఉన్నావంటే ఎట్లా పిన్ని" అని చెప్పని. మా ఆయన పక్కన ఏ ఫ్లోర్‌లో ఉంటే ఏమవుతుంది? కట్టిన వాళ్ళు ఉన్నోళ్ళు మనం ఉండలేమా? అనని చెప్పని అలా అరుస్తా ఉన్నాడనమాట. అలా అనుకోకూడదు. ఎక్కడైనా ఉండాలి అనని చెప్పని. ఇంకా అదనమాట. అలా వెళ్ళేసి ఇంక ఇంటికొచ్చేసి, ఇంటికొచ్చేటప్పటికి 9:30 10 అయింది. ఇంగ వచ్చి తినేసి పడుకున్నాము. కాఫీ డేలో ఓన్లీ కాఫీ తాగేసి వచ్చాము. ఇంటికొచ్చి దోసేసుకొని తినేసి పడుకున్నామనమాట. ఇంకా అంతే సాటర్‌డే అంతటితో అయిపోయింది. సండే ఏం వ్లాగ్ చేయలేదనమాట. సో, అంతే. ఈ వీడియో గనక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైమ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఒకసారి పిల్లల్ని గానీ, ఫ్యామిలీస్, పేరెంట్స్‌నైనా తీసుకెళ్ళొచ్చు. ఒకసారి విజిట్ చేయండి. చాలా బావుంది గండిపేట పార్క్.